నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రంజాన్ నెల ఉపవాసాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లోని పాఠశాలలకు విద్యార్థులు వచ్చేవారు లేక చాలా పాఠశాలలు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్లోని స్కూల్స్, పాఠశాలలు విద్యార్థుల గైర్హాజరీని అరికట్టేందుకు విద్యా మంత్రిత్వ శాఖ పలు చర్యలు చేపట్టి నిబంధనలు అమలు చేస్తూ ఉన్నప్పటికీ కువైట్లోని వివిధ పాఠశాలల్లో గురువారం గైర్హాజరీ రేటు ఆందోళనకరంగా నమోదయ్యింది. కువైట్లోని కొన్ని పాఠశాలల్లో 50% మంది విద్యార్థులు స్కూలుకు రాలేదని చెప్పేసి, మరికొన్ని పాఠశాలల్లో 90% మంది విద్యార్థులు స్కూళ్లకు రాలేదు. దీంతో 90% పాఠశాలలు అయితే కువైట్లో ఖాళీగా ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా బాలికల పాఠశాలల్లో ఈ ధోరణి అదే స్థాయిలో గమనించబడలేదు. ముఖ్యంగా మగపిల్లల పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోనే ఎక్కువగా అయితే పిల్లలు స్కూలుకు రాలేదని చెప్పేసి, ఆడపిల్లల పాఠశాలల్లో అయితే స్కూలుకు వాళ్ళు కంపల్సరీగా వస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే దాదాపు 90% పాఠశాలలు అయితే ఖాళీగా ఉన్నాయని చెప్పేసి, విద్యార్థులు పాఠశాలకు రాకపోవడంతో తల్లిదండ్రులు నచ్చజెప్పి పంపించాలని చెప్పేసి, ఏదైనా ఆరోగ్యపరంగా మీకు ఇబ్బంది ఉంటే సెలవు పెట్టాలి, కానీ చిన్న చిన్న విషయాలకు సెలవు పెట్టద్దని చెప్పేసి విద్యా మంత్రిత్వ శాఖ కువైట్లోని తల్లిదండ్రులను కోరుతూ ఉంది. మరి కువైట్లోని పాఠశాలలు మనం చూసుకుంటే ప్రస్తుతం ఈద్ సెలవులకు రాకముందే వాళ్ళైతే సెలవులు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.